హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Srilakshmi srinivasa. అందరు ఎలా ఉన్నారు? మనకి జూన్ 21వ తేదీన ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది కదా. కాబట్టి ఈ యోగా అనేది మన దేశంలో ఎప్పటి నుంచి ఉంది, అసలు యోగా అంటే ఏంది, లేదు ఇప్పుడు ఈనాడు ప్రపంచం గుర్తించింది కానీ అసలు మన దేశంలో వేదాలు ఉపనిషత్తులు ముందు నుంచే కూడా యోగా అనేది ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను ఈరోజు నేను మీకు వివరించదలుచుకున్నానండి. ఇప్పుడు యోగాను గురించి కొన్ని విషయాలు క్లుప్తంగా చెప్తాను. మన భారతీయుల యొక్క ఆధ్యాత్మిక సాధనలో యోగా కూడా ఒక భాగం అన్నమాట. యోగా అనేటువంటిది ఒక జ్ఞానం, ఒక మార్గం, ఒక చైతన్యం, ఒక ఆధ్యాత్మికం, ఒక వైద్యంగా కూడా యోగా అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. అంతేకాదు, యోగా అనేటువంటిది ఒక శాస్త్రబద్ధమైనటువంటి జీవన విధానం. అలాంటి యోగా మన భారతదేశంలో ఎప్పటి నుంచో కూడా ఉందన్నమాట, ఆచరణలో ఉంది. కాకపోతే దాన్ని ఇటీవల మరుగున పడ్డం జరిగింది. మళ్ళీ దాన్ని ఇప్పుడు అందరూ కూడా ప్రపంచంలో అందరూ కూడా గుర్తించి వెలుగులోనికి తేవడం అనేది జరుగుతున్నదనమాట. మన దేశంలో క్రీస్తు పూర్వము 200 సంవత్సరాల క్రిందట పతంజలి మహర్షి రచించినటువంటి యోగా నేడు విశ్వజనీనమై ప్రపంచంలోని సుమారు 180 దేశాలకు వ్యాప్తి చెందిందనమాట. వేదకాలం పూర్వమే వెలుగు చూసినటువంటి ఈ ప్రాచీన యోగా ప్రక్రియకు నేడు ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా ప్రణమిల్లుతున్నాయన్నమాట. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నటువంటి అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేది ఒక స్ఫూర్తిగా నిలుస్తోంది. ఈ యోగా ఎంత ప్రాచీనమైందంటే అసలు వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీతకు పూర్వమే పురుడు పోసుకొని వికాసం పొందిందనమాట. కాబట్టి అంతటి ప్రాచీనమైనటువంటిది యోగా ప్రక్రియ అనేటువంటిది అనమాట. కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీతలో యోగా, ప్రాణాయామం ప్రస్తాపన ఇలా ఉంది. మనం ఇంతకుముందు భగవద్గీతను గురించి కూడా చెప్పుకున్నాం. అంటే భగవద్గీత ఒకటి చదువుకుంటే అన్ని సారమంతా కూడా, మొత్తం సమస్త విషయాల సారమంతా కూడా భగవద్గీతలో ఇమిడి ఉంది. కాబట్టి ఆ భగవద్గీతను గనక మనము ఆచరణాత్మకంగా గనక ఉపయోగించుకుంటే మన జీవితాలన్నీ కూడా ఎంతో బాగుపడతాయి, ఎంతో ధన్యమవుతాయి. ముఖ్యంగా యువతకి భగవద్గీతను కనుక నేర్పించినట్లయితే వాళ్ళ జీవితాలన్నీ కూడా శారీరక మానసిక ఆరోగ్యాన్ని కలిగి వాళ్ళు అనేక శుభాలను పొందడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీతలో యోగా, ప్రాణాయామం ప్రస్తాపన ఇలా ఉందన్నమాట. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణేపానం తథా పరే ప్రాణాపానగతిరుద్ధ్వా ప్రాణాయామ పరాయణాః అపరే నియతాహారాః ప్రాణాన్ ప్రాణేషు జుహ్వతి. అంటే ఏంటంటే పీల్చే గాలిని వదిలే గాలిలో, వదిలే గాలిని పీల్చే గాలిలో హవనం చేసి రెండు శ్వాసల్ని కూడా యోగ సాధకుడు తటస్థీకరిస్తాడనమాట. అదే ఇంకా కూడా నియమిత ఆహారాన్ని సేవించి, పరిమితమైనటువంటి ఆహారాన్ని సేవించి, అదే ప్రకారం ప్రాణశక్తిని కూడా గుండె నుంచి విడుదల చేసి ఆ ప్రాణశక్తిని అదుపులో ఉంచుకుంటాడనమాట. ఈ యోగా విజ్ఞానాన్ని శ్రీకృష్ణుడు సూర్య భగవానుడికి చెప్తే సూర్యుడు కశ్యపుడికి చెప్పాడు, కశ్యపుడు మనువుకు చెప్పాడు, మనువు వచ్చి సూర్యవంశస్థుడైన ఇక్ష్వాకునికి బోధించారనమాట. మనకి ఈ విషయాలన్నీ దేంట్లో ఉన్నాయంటే భగవద్గీతలోని 4వ అధ్యాయం మనకి ఈ యోగా, ఈ ప్రాణాయామం వీటిని గురించి మనకి వివరిస్తుందన్నమాట. ఇంకా ఈ అనాది కాలంగా ప్రాచీన ఈ యోగా పరిజ్ఞానాన్ని గురించి మన దేశంలోని అనేక మంది ఋషులు కూడా ప్రపంచానికి కూడా చాటి చెప్పడం జరిగిందనమాట. పతంజలి యోగ శాస్త్రాన్ని 12వ శతాబ్దం వరకు మహర్షులు, యోగులు సాధన చేసి ప్రాచుర్యంలోనికి తీసుకొని రావడం జరిగిందనమాట. వాళ్ళు ఇంకా కూడా ఈ యోగా క్రియను విస్తృతం చేస్తూ అనేక రచనలు కూడా చేశారనమాట. యోగ వాసిష్టం, యోగ యాజ్ఞవల్క్యం, మహాభాష్యం, కుండలిని యోగా, క్రియాయోగా వంటి అనేక గ్రంథాలు కూడా వెలుగు చూశాయన్నమాట. 18, 19 శతాబ్దంలో స్వాత్మారామ యోగి, మహావతార్ బాబాజీ, మహర్షి యోగానంద, అరవిందుడు, దయానంద సరస్వతి వంటి వారు ఈ పతంజలి రచించినటువంటి యోగ శాస్త్రాన్ని వాళ్ళు సాధన చేయడమే కాకుండా వాళ్ళు సామాన్య మానవులకు కూడా బోధించడం జరిగిందనమాట. దేశంలో ప్రాచుర్యం పొందినటువంటి యోగాని స్వామి వివేకానంద ప్రపంచంలోని ఇతర దేశాలలో తన ప్రసంగాల ద్వారా కూడా వ్యాప్తి చేశారనమాట. ఆ రోజుల్లోనే చూడండి, అమెరికాలోని మన్హటన్ నగరంలో రాజయోగా పుస్తకాన్ని ఆవిష్కరించాడనమాట. ఆ తర్వాత 37 సంవత్సరాల పాటు మహర్షి యోగానంద అనేటువంటి ఆయన క్రియాయోగా వ్యాప్తికి చేసినటువంటి కృషి చాలా విశిష్టమైంది, ప్రత్యేకమైంది అన్నమాట. ఇంకా ఈ పతంజలి మహర్షి యోగాని గురించి ఏమని చెప్పాడంటే యోగ చిత్తవృద్ధి నిరోధ అని కూడా పతంజలి మహర్షి తన యొక్క గ్రంథంలో చెప్పడం జరిగింది. అంటే మన మనస్సులలో ఉండేటువంటి చంచలత్వాన్ని నిరోధించి స్థిరంగా ఉండి సుఖాన్ని ఇచ్చేటువంటి క్రియే ఈ యోగా సాధన అన్నమాట. రోగ నిరోధక శక్తికి ఆచరించే ప్రక్రియను పతంజలి మహర్షి అష్టాంగ యోగంలో వివరించారనమాట. అంటే ఇంకా ఈ యోగా అనేటువంటిది ఆరోగ్యాభివృద్ధి కూడా సాధనంగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనం ఏదైనా వ్యాధుల బారిన పడకుండా తట్టుకునేటువంటి శక్తి, అంటే రోగ నిరోధక శక్తికి ఆచరించేటువంటి ప్రక్రియలు కూడా పతంజలి మహర్షి తన యొక్క అష్టాంగ యోగంలో వివరించడం జరిగిందనమాట. ఇంకా ఈ ఆసనాలు, ప్రాణాయామం, ధ్యాన ప్రక్రియలు ఇవన్నీ కూడా యోగాలో భాగం అనమాట. ఏంది? ఆసనాలు వేయడము, ప్రాణాయామం చేయడము, ఈ ధ్యాన ప్రక్రియలు ఇవన్నీ కూడా ప్రస్తుతం మనం ఉండేటువంటి ఈ దైనందిన జీవితానికి ఎంతో ఉపయోగపడతాయన్నమాట. ఎందుకంటే అవి లేకపోతే టెన్షన్ ఫీల్ అవుతూ ఇప్పుడు చూస్తున్నాం చిన్న చిన్న పిల్లలే 20 ఏళ్ళు 30 ఏళ్ళ వాళ్ళకే హార్ట్ అటాక్లని, టెన్షన్లని ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశాంతమైన జీవనాన్ని అవలంబించాలి అంటే వాళ్ళ దైనందిన జీవితంలో యోగాన్ని, ప్రాణాయామాన్ని భాగంగా చేసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకు కూడా అది అవసరం. విద్యార్థుల దగ్గర నుంచి కూడా దీన్ని నేర్పించినట్లయితే వాళ్ళ పెద్ద అయిన తర్వాత వాళ్ళ జీవితంలో ఎలాంటి ఒత్తిడి లేకుండా శారీరకంగా మానసికంగా కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కలిగి ఉంటారనమాట. ఇంకా మొత్తానికి మొత్తం మనకి 84 లక్షల జీవరాశులు ఉన్నాయి కదా, కాబట్టి ఒక్కొక్క జీవరాశికి సంబంధించి ఒక్కొక్క ఆసనాన్ని చెప్పడం జరిగింది. కాకపోతే అన్ని ఆసనాలు కష్టం కాబట్టి మన మహర్షులు, యోగులు వాటిని క్లుప్తీకరించి 84 ఆసనాల్ని ఋషులు తీసుకొచ్చారనమాట. ఇందులో సిద్ధ, పద్మ, స్వస్తిక, సుఖాసనాలు ఇవి ధ్యాన యోగానికి సంబంధించినవి. కాబట్టి ధ్యానం చేయడం కూడా చాలా మంచిదే. ధ్యానం చేస్తూ ఉంటే మనము మన యొక్క మనస్సుని మన అదుపులో ఉంచుకోవచ్చు అనమాట. మనకు దేని మీద అయితే ఆసక్తి ఉంటుందో దానికి సంబంధించిందే ధ్యానం అన్నమాట. కాబట్టి ఈ సిద్ధ, పద్మ, స్వస్తిక, సుఖాసనాలు అటువంటివి ధ్యాన యోగానికి సంబంధించినటువంటివి అనమాట. మిగిలిన 80 ఆసనాలు మానవ శరీరంలోని అవయవాలకు శక్తినిచ్చి ఉపయోగపడేలా ఒక క్రమ వరుసలో రూపొందడం జరిగిందనమాట. రమణ మహర్షిని ఒక చిన్న అబ్బాయి ఒక రోజు వచ్చి ధ్యానం అంటే ఏంది, ధ్యానం అంటే ఏంది అని అడిగాడు అనమాట. కాకపోతే అబ్బాయికి ఎలా చెప్పాలనేటువంటిది రమణ మహర్షి ఒక నిమిషం ఆలోచించి కొన్ని రెండు రొట్టెలు తీసుకొచ్చి ఆ అబ్బాయి ఎదురుగుండా పెట్టాడనమాట. పెట్టి నేను ఓ ఆ అంట అనేటప్పటికి మళ్ళీ రెండోసారి ఆ అనే లోపల నువ్వు ఆ రొట్టెని తినేసేయాలి అని చెప్పి చెప్తాడనమాట. చుట్టూ చాలా మంది జనం ఉంటారు, రమణ మహర్షి ఆశ్రమంలో చాలా మంది ఉంటారు తెలుసు కదా, అక్కడ అన్ని జరుగుతూ ఉంటాయి. కానీ ఈ అబ్బాయికి అలాగే ఒకళ్ళని పిలిచి రొట్టెలు తీసుకురమ్మని చెప్పాడు ఒక పళ్ళెల్లో. అలాగే ఆ రొట్టెలు తీసుకొచ్చి ఆ పళ్ళెల్లో పెట్టాడు అనమాట. పెట్టిన తర్వాత ఆ ఫస్ట్ రమణ మహర్షి గారు ఆ అన్నారు. మళ్ళీ నేను రెండోసారి ఆ అనే లోపల నువ్వు ఆ రొట్టెని తినేయాలని చెప్తాడు. అట్లాగే చేస్తాడు అనమాట. ఆ అబ్బాయి రొట్టెలు తినేస్తాడు. ఒక 2-3 నిమిషాలు అయిన తర్వాత రమణ మహర్షి అప్పుడు చెప్తాడు, ఇప్పుడు నీ దృష్టి దేని మీద ఉంది అంటే, మీరు ఫస్ట్ ఆ అన్నారు కదా, అప్పుడు రొట్టె తినడం మొదలుపెట్టి మళ్ళీ మీరు రెండోసారి ఆ అనే లోపల ఆ రొట్టె తినడం మీదనే నా ధ్యాస అంతా ఉంది అని చెప్తాడనమాట. అంటే పక్కన ఏం జరిగా అంటే ఏం జరిగాయో నాకు తెలియదు, అంటే నా దృష్టి అంతా నేను దేని మీద కేంద్రీకరించానంటే మళ్ళా మీరు ఎప్పుడు ఆ అంటారో అనే లోపలే తినేయాలి, ఒక ఆటగా చెప్పాడు అనమాట. పిల్లవాడు కదా, అబ్బాయికి అర్థం అవ్వాలి అనేసి. కాబట్టి దాని మీదే ఉంది. అంటే నీ చుట్టూ ఇంత కోలాహలంగా ఉన్నా, ఇంతమంది ఉన్నా కూడా నీకేం తెలియలేదు, నీ దృష్టి అంతా దేని మీద ఉంది? ఆ రొట్టె తినే దాని మీదే ఉంది. అదే విధంగా నువ్వు భగవంతుడి మీదనైనా సరే, దేని మీదనైనా సరే ఒక దాని మీద నువ్వు శ్రద్ధగా కాన్సన్ట్రేషన్ చేయడం, ఏకాగ్రత చేయడమే ధ్యానం అని చెప్పి రమణ మహర్షి ఆ అబ్బాయికి బోధించడం జరిగింది. కాబట్టి మనం కూడా ఈ ధ్యాన ప్రక్రియ ద్వారా మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధ్యానము, ప్రాణాయామాల్ని, ఆసనాల్ని వాళ్ళ దైనందిన జీవితంలో భాగంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ప్రస్తుత రోజుల్లో ఎంతైనా ఉందన్నమాట. ఇంకా కూడా ఈ ప్రాణాయామం అనేటువంటిది చాలా శక్తివంతమైందనమాట. ఈ ఆసనాలు అనేటువంటివి శరీరం మీద పట్టు సాధిస్తే, ఈ ప్రాణాయామం అనేటువంటిది శ్వాస మీద పట్టు సాధిస్తుంది అనమాట. ఈ ప్రాణాయామం కూడా చాలా శక్తివంతమైంది అనమాట. ఋషులు వాళ్ళందరూ ఈ ప్రాణాయామం ద్వారానే వాళ్ళు శక్తిని సాధించడం అనేటువంటిది జరిగిందనమాట. కాబట్టి చూడండి, ఆసనాలు అనేవి దేని మీద పట్టు సాధిస్తాయి? మన శరీరం మీద పట్టు సాధిస్తే, ప్రాణాయామం మాత్రం మన శ్వాస మీద పట్టు సాధిస్తుంది. కాబట్టి శ్వాస మన ఆధీనంలో ఉన్నప్పుడు ఈ ప్రాణశక్తి అనేటువంటిది ఉద్దీపన చెంది మనస్సుని నియంత్రిస్తుంది. ఇంద్రియాణం దహ్యంతి దోషాః ప్రాణస్థ నిగ్రహాత్ అంటే మనిషిలో ఉండే దోషాలు పోయి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ ప్రాణాయామం అనేటువంటిది ఉపయోగపడుతుంది. ప్రతి మనిషిలో కూడా కొన్ని దోషాలు, లోపాలు ఉంటాయి. వాటన్నిటినీ కూడా మనము అవన్నిటిని తొలగించుకొని ఆరోగ్యంగా మనసును కూడా పరిశుద్ధంగా ఉంచుకోవాలి అంటే ఏది ఉపయోగపడుతుందంటే ప్రాణాయామం అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుంది అనమాట. అయితే ఈ ప్రాణాయామ ప్రక్రియలో 4 దశలు ఉంటాయి. అవి ఏంది అంటే పూరకం, పూరక కుంభకం. అంటే గాలి మనం ఇట్లా గాలి పీలుస్తాం కదా, గాలి పీల్చేటువంటి ప్రక్రియని ఏమంటారంటే పూరకం, పూరక కుంభకం అంటాం అనమాట. గాలి వదిలే ప్రక్రియని ఏమంటారంటే రేచకం, రేచక కుంభకం. అంటే మనం గాలి వదులుస్తాం కదా, దాన్ని రేచకం, రేచక కుంభకం అంటారనమాట. వీటిని నియమిత సమయాన్ని అనుసరించి సాధన చెయ్యాలి. ఈ విధంగా ఈ గాలి పీల్చడాన్ని వదిలేటువంటి ఈ విధానాన్ని కూడా, ఈ ప్రక్రియని మనం ఒక నియమిత సమయాన్ని అనుసరించి సాధన చేయాలన్నమాట. ఈ విధంగా కనుక సాధన చేసినట్లయితే ఇది శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాల్ని ఉత్తేజితం చేసి ఇంద్రియాల్ని శక్తిమంతం చేస్తుంది అన్నమాట. కాకపోతే ఈ ప్రాణవాయువు అనేటువంటిది చాలా శక్తివంతమైంది అని చెప్పి మనకి యోగా శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే ఒక ప్రాణి ఉందనుకోండి, అతను తీసుకునే శ్వాస వేగాన్ని బట్టి అతని జీవిత కాలాన్ని నిర్ణయిస్తుంది అనమాట. కాబట్టి ఒక ప్రాణి ఉంటే తాను తీసుకున్న ఆ ప్రాణి ఎంత శ్వాస వేగం ఎంత ఉందో దాన్ని బట్టే అతని జీవిత కాలం నిర్ణయించబడుతుంది అనమాట. ఇప్పుడు ఒక తాబేలు ఉందనుకోండి, అది ఒక నిమిషానికి 4-5 సార్లు గాలి పీల్చుకొని 200 సంవత్సరాలు జీవిస్తుందిట. తాబేలు ఒక నిమిషానికి శ్వాస అనేటువంటిది ఎన్నిసార్లు తీసుకుంటుందంటే 4-5 సార్లు మాత్రమే శ్వాస తీసుకొని 200 సంవత్సరాలు జీవిస్తుందిట. అదేవిధంగా మనిషి అనుకోండి, ఒక నిమిషానికి 16 సార్లు శ్వాస తీసుకుంటూ అంటే ఊపిరి పీల్చుకుంటూ 80 నుంచి 100 సంవత్సరాలు జీవించడం జరుగుతుందన్నమాట. అయితే ఈ ప్రాణాయామ ప్రక్రియ ద్వారా యోగ సాధకుడు 6 నుంచి 8 సార్లు శ్వాస తీసుకొని తమ యొక్క ఆయుష్ను పెంచుకోవచ్చు అని చెప్పి ఋషులు అనుభవపూర్వకంగా వెల్లడించారనమాట. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, తాబేలు ఏమంటే 4-5 సార్లు చేసి 200 సంవత్సరాలు జీవిస్తుంది. మనిషి ఏమంటే 16 సార్లు తీసుకొని 80 నుంచి 100 సంవత్సరాలు జీవిస్తున్నాడు అని చెప్పేసి. కాకపోతే ఈ ప్రాణాయామ ప్రక్రియను సాధన చేసడం వల్ల, ఈ ప్రాణాయామ ప్రక్రియ ద్వారా ఈ యోగ సాధకుడు కూడా 6 నుంచి 8 సార్లు మాత్రమే శ్వాస తీసుకొని తమ ఆయుష్ను కూడా పెంచుకోవచ్చు అని చెప్పి ఋషులు వాళ్ళు అనుభవపూర్వకంగా మనకి వెల్లడించడం అనేటువంటిది జరిగిందనమాట. ఇంకా ఈ యోగా డేకి ప్రత్యేకత ఏంది అంటే, మన అసలు ఫస్ట్ ఈ యోగా డే అనేటువంటిది ఎవరి ద్వారా ప్రవేశపెట్టడం జరిగింది అంటే మన భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి ద్వారా అన్నమాట. మన ప్రధానమంత్రి మోడీ గారు 2014 సెప్టెంబర్ 27వ తేదీన యుఎన్ఓ అంటే ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో పాల్గొని యోగా గురించి చేసిన ప్రసంగం చారిత్రాత్మకమైందనమాట. చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి ప్రసంగం అనమాట, చారిత్రాత్మకమైంది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ యోగా అనేటువంటిది ప్రకృతిని మనిషిని సంలీనం చేస్తుంది, మనల్ని మనం తెలుసుకునేలాగా కూడా చేస్తుంది అనమాట. యోగా ద్వారా అసలు మనం అంటే ఏంది, నేను అనేటువంటిది ఎవరు అని మనల్ని మనల్ని తెలుసుకునేలాగా కూడా చేస్తుంది అనమాట. అంతేకాకుండా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా ఈ యోగా సాధన ద్వారా పొందవచ్చు. కాబట్టి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని కలగజేస్తుంది అనమాట. ఈ యోగా అనేటువంటిది ఒక ఆసనం మాత్రమే కాదు, ఒక శాస్త్రీయమైనటువంటి ప్రక్రియ, మన జీవన విధానంలో గొప్ప మార్పును తెస్తుంది అని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు ఆ యుఎన్ఓ యొక్క సర్వసభ్య సమావేశంలో వివరించడం జరిగిందనమాట. అప్పుడే ఆయన ఒక ప్రతిపాదన కూడా చేయడం జరిగింది. ప్రపంచంలో అందరికీ కూడా యోగా దినోత్సవం జరపాలనేటువంటి మోడీ గారి ప్రతిపాదనకి 177 దేశాలు ఆమోదించడం జరిగిందనమాట. అప్పుడే ప్రధానమంత్రి మోడీ గారు ఒక విజ్ఞాపన చేశారు. ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా జూన్ 21వ తేదీన మనం అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పి మోడీ గారు ప్రతిపాదన చేయడం జరిగింది. దానికి ఆ సర్వసభ్య సమావేశంలో ఉన్నటువంటి 177 దేశాలు ఆమోదం కూడా తెలపడం జరిగిందనమాట. కాబట్టి అప్పటి నుంచి కూడా ప్రతి ఏటా జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం జరపాలని చెప్పి ఈ ఐక్యరాజ్య సమితి ప్రకటించడం జరిగిందనమాట. 2019 చూడండి, మనకి 2019, 2020లో కరోనా అనేటువంటి ఒక మహమ్మారి వ్యాప్తింది ప్రపంచంలో, ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్ని మొత్తం కూడా కుదిపేసింది అనమాట ఈ కరోనా అనేటువంటి వ్యాధి. మన దేశంలో మనం కూడా చాలా ఇబ్బందులు పడడం జరిగింది అనమాట. లాక్డౌన్ కూడా విధించడం జరిగింది. కాబట్టి ఈ కరోనా సంక్షోభ కాలంలో ఈ యోగా ప్రాముఖ్యతని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు కూడా గుర్తించడం జరిగింది. కాబట్టి ఈ కరోనా వైరస్ ని అడ్డుకోవాలంటే యోగా అనేటువంటి ప్రక్రియ ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పి ప్రపంచం మొత్తం కూడా గుర్తించడం జరిగింది. ఎందుకంటే యోగా సాధన ద్వారా రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఇంకా ఈ కరోనా వైరస్ ప్రభావం ఎక్కువగా శరీరంలోని గుండె, ఊపిరితిత్తులు, మెదడుపై ఎక్కువగా పడుతుందని చెప్పి అనేక మంది డాక్టర్స్ కూడా చెప్పడం జరిగిందనమాట. కాబట్టి వీటిల్ని కనుక మనం అధిగమించాలంటే యోగాసనాలతో పాటు ప్రాణాయామాన్ని కూడా ఒక క్రమ పద్ధతిలో సాధన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్నమాట. కాబట్టి ఈ యోగాసనాలతో పాటు ప్రాణాయామాన్ని కూడా మనం క్రమ పద్ధతిలో సాధన కనుక చేసినట్లయితే దానివల్ల మనకేం లభిస్తుంది అంటే ఊపిరితిత్తులు అంటే లంగ్స్ బాగా బలపడతాయన్నమాట. రక్త ప్రసరణ కూడా ఉత్తేజితం అవుతుంది. గుండెకు సంబంధించినటువంటి వ్యాధులు, మధుమేహం అంటే షుగరు, రక్తపోటు అంటే బీపీ వంటి వ్యాధుల యొక్క ముప్పును తగ్గిస్తుంది అనమాట. ఈ రోజుల్లో చూడండి, చిన్న లేదు పెద్ద లేదు, ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ అటాక్, బీపీ, షుగర్లు చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికి వస్తున్నాయి. కాబట్టి వాటి ద్వారా వచ్చేటువంటి ముప్పుని ఈ యోగా కనుక సాధన చేసినట్లయితే మనం నివారించవచ్చు అనమాట. ఇంకా యోగా ప్రాణాయామాలను దినచర్యలో భాగం చేసుకుంటే అద్భుత ఫలితాలు ఉంటాయన్న వాస్తవాన్ని యావత్ ప్రపంచం కూడా గుర్తించింది. కాబట్టి అప్పటి ఈ కరోనా తర్వాత ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా, యావత్ ప్రపంచం కూడా యోగా ఈ ప్రాణాయామాలని వాళ్ళ యొక్క దినచర్యలో కనుక భాగం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయన్న వాస్తవాన్ని గుర్తించింది. కాబట్టి ఈరోజు దీనికి ఇంత ప్రాచుర్యం కల్పించడం రావడం జరిగిందనమాట. కాబట్టి కనుకనే మన దేశంలో కూడా ప్రస్తుత కాలంలో జగ్గి వాసుదేవ్, బాబా రామ్దేవ్, పండిట్ రవిశంకర్ గారు ఈ ఆర్ట్ ఆఫ్ లివింగ్ అనేటువంటి సంస్థని స్థాపించి ఈ సుదర్శన క్రియ ద్వారా బాగా వ్యాప్తి చేస్తున్నారన్నమాట. దాన్ని సచ్చిదానంద మొదలైన యోగా గురువులు వారి జీవితాన్ని యోగాకు అంకితం చేసి ఎందరినో కూడా ప్రభావితం చేయడం జరిగింది. వారందరి బాటలోనే మనం కూడా నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్నమాట. నిజంగా మన ప్రధానమంత్రి మోడీ గారిని మనం ఎంతగానో ప్రశంసించవచ్చండి. ఎందుకంటే మన సనాతన ధర్మంలో ఉండేటువంటి గొప్ప గొప్ప విషయాల్ని ఆయన అంత ముందర ఉన్నాయి కాబట్టి వాటిని అవి మరుగున పడ్డాయి అనమాట. వాటిని మళ్ళా ప్రాచుర్యంలోనికి తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు అనేటువంటి తేవడం జరిగిందనమాట. కాబట్టి ఈ మోడీ గారు ఒక కారణ జన్ముడు అని చెప్పొచ్చు. మనం యోగా సోదరుల ద్వారా మనము మన యొక్క చూడండి ఆకలి బాధలు కూడా మనం నియంత్రించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ యోగా ప్రక్రియ అనేటువంటిది మనకి అంతలోకి ఆకలి అయితే పడిపోవడము లేదా దేనికి తట్టుకోలేకుండా ఉండకపోవడం అనేటువంటి దాన్ని నిరోధిస్తుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ యొక్క దైనందిన వ్యవహారాల్లో అనేక సార్లు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం కాబట్టి మరలా మరలా చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ సంవత్సరం మన ఆంధ్రప్రదేశ్ చేసుకున్నటువంటి అదృష్టం ఏంటంటే రేపు జూన్ 21వ తేదీన విశాఖపట్నంలో మన ప్రధానమంత్రి మోడీ గారు, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం అనేటువంటిది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నమాట. ఎందుకంటే సాక్షాత్ స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారే మన ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి విశాఖపట్నం వేదికగా కలిగింది. అది మన తెలుగు వాళ్ళు చేసుకున్నటువంటి అదృష్టం అన్నమాట. ఇది ఒక రికార్డును కూడా సృష్టించబోతుంది అనమాట. ఎందుకంటే ఒక 10 లక్షల మందితోటి యోగా సాధన అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇది మన ఆంధ్రప్రదేశ్లో ఒక రికార్డ్ అని చెప్పొచ్చు. చరిత్రలో కూడా ఇది చిరస్థాయిగా నిలిచిపోతుంది అనమాట. ఇది యోగాకి సంబంధించినటువంటి విషయాలు ఏదో నాకు తెలిసినంత వరకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఏదైనా సరే తప్పులున్నా కూడా మన్నించగలరు. కాబట్టి మరొకసారి ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న లేదు పెద్ద లేదు, వాళ్ళకు వీలైనటువంటి సాధన ప్రతి ఒక్కళ్ళు కూడా యోగా ప్రాణాయామ ప్రక్రియలు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.